ముందుగా కుమరంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గం ప్రజలకు జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్రం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్య విషయం ఏమనగా, గత సంవత్సరం డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు వచ్చినప్పుడు ఇక్కడి ఆలయ పూజారులు మాల విరమణకు ఇబ్బంది కలుగుతుందని చెప్పడంతో దానిపై స్పందించిన ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వెంటనే టీటీడీ బోర్డు ఆధ్వర్యంలో 35 కోట్ల 19 లక్షల రూపాయలు కూటమి ప్రభుత్వం సహకారంతో కొండగట్టు అంజన్న దేవస్థానానికి కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా రేపు అనగా శనివారం 3వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం ఉదయం 10 గంటలకు కొండగట్టు అంజన్న ఆలయానికి ఏపీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్న సందర్భంగా కొమరం భీం జిల్లా వాసులు మరియు కొండగట్టు అంజన్న భక్తులు, జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధిక మొత్తంలో విచ్చేయాలని కోరుకుంటూ, ఒకేసారి 2000 మంది మాల విరమణ చేసేటట్టుగా 96 గదుల భవన సత్రాన్ని పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేయబోతున్నారనే విషయం తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి తమ వంతు సహకారం అందించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై జనసేన!
జై జనసేన!
కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై హింద్!
వర్ధిల్లాలి. జై హింద్!